ఇంద్రుడాయే కామి హీనుడైపోయేను మారుడాయే కామ మడసిపోయే బ్రహ్మయాయే కామి పడసిపోయెనురా విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఇంద్రుడు స్త్రీ వ్యామోహ పీడితుడై హీనుడైపోయాడు. మన్మధుడు శివుడికి స్త్రీ వ్యామోహం కలిగించబోయి మాడి మసైపోయాడు. బ్రహ్మ కూడా తాను సృష్టించిన స్త్రీని తానే మోహించాడు అని వేమన భావన. బోటి ఒకతే బ్రహ్మ నోటి మీద తన్నే, యొకతే విష్ణు రొమ్ము తన్నే, సఖి యొకతే శివుని సగముగా చేసెను విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఒక స్త్రీ బ్రహ్మ నోటి మీద తన్నింది. మరొక స్త్రీ విష్ణుని రొమ్ము మీద తన్నింది. శివుని శరీరంలో సగభాగమయ్యి మరొక స్త్రీ కూర్చుంది. ఈ విధంగా భగవంతునికే స్త్రీల వలన కష్టం తప్పలేదు. సామాన్య మానవులనగా ఎంత అని వేమన భావన. స్త్రీ నెత్తిన రుద్రునకును స్త్రీ నోటను బ్రహ్మకెప్పుడు సిరిగల్గంగా స్త్రీ నెదిరి రొమ్మున హరికిని స్త్రీ వెడపగ గురుడ నీవే దేవరవేమ. భావం: రుద్రునికి నెత్తిమీద, బ్రహ్మకు నోట్లోనూ, హరికి హృదయంలోనూ స్త్రీ ఉంది. నీ వెంట స్త్రీ ఉంటే నీవే దేవుడువు అని వేమన భావన. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.